Tulluru ప్రాంతంలో ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు ప్రస్తుత ప్రభుత్వ నిర్ణయాల పట్ల ఎలా ఉన్నారు, సంక్షేమ పథకాలు వాళ్ళకి ఏమన్నా అందుతున్నాయా లేదా అనే విషయం మీద స్పందించడానికి ఇక్కడ ఎలక్ట్రీషియన్గా ఎక్స్ ఆర్మీగా ఉన్న ఒక సుబ్బారావు గారు అనే వ్యక్తి మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన చెప్తారు ఇప్పుడు. చెప్పండి సార్, మీ ఇక్కడ ఈ గవర్నమెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటి? ఏంది వీళ్ళు చేస్తున్న మంచిగా చెడ్డ, మీకు ఎలా అనిపిస్తుంది?
మంచి చెడు ఏం అర్థం కావట్లేదండి.
ఓకే
మంచి అనేది లేదు, చెడ్డ అనేదే ఉంది ఇక్కడ.
ఓకే, చెడ్డ అనేది దాని రూపంలో దాన్ని ఒక పేరుగా చెప్పండి. ఈ రూపంలో నాకు చెడ్డ జరిగింది.
నాకు యాభై ఆరు వాళ్ళు, నాకు పెన్షన్ లేదు.
ఓకే,
పెన్షన్ కార్డు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి.
మీరు ఎక్స్ ఆర్మీ అయినప్పుడు మీకు
నాకు పెన్షన్ లేదు, నేను రిటైర్డ్, ఇది ఓన్ రిక్వెస్ట్ మీద వచ్చేసాను, డిశ్చార్జ్ ఫ్రమ్ సర్వీస్.
ఓకే, మీరు ఎలక్ట్రీషియన్గా సంపాదించుకొని బతకలేకపోతున్నారా?
అసలు పని పని లేదు సార్.
ఓకే.
ఇక్కడ ఇసుక లేదు, ఏమీ లేదు, బిల్డింగులో వర్కులు లేవు.
కాబట్టి ఈ ప్రభుత్వం పట్ల మీరు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు.
ఉన్నాం.
ఈసారి ఏ గవర్నమెంట్ వస్తే మీకు బాగుంటుంది అనిపిస్తుంది?
tdp వస్తే బాగుంటుంది.
tdp వస్తే ఏం చేస్తారని నమ్ముతున్నారు మీరు?
ఆయన ఇంతకుముందు చేసి అమలు చేశారు, ఇప్పుడు కూడా ఆయన మీద నమ్మకంతోనే మేము ఉన్నాం.
ఓకే సార్, ఇప్పుడు వచ్చే జూన్ నుంచి ఆయన విశాఖకి పరిపాలనా రాజధానిగా మార్చేస్తాను అంటున్నాడు.
ఆయన వస్తే అభివృద్ధి చేస్తాడు.
ఈ క్రమంలో రాజధాని అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అవన్నింటినీ తిరిగి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పెట్టి మళ్ళీ దీన్ని తిరిగి రాజధాని చేయాలంటే ఆయనకి కష్టం అనిపించి ఆయన రేపు చేయలేకపోతే
చేయలేకపోవడం అనేది ఏముండదండి. ఈయన కోర్టులో ఇంకా తీర్పు రాలేదు, ఈయన ఎలా వెళ్తాడు?
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వెళ్తారు?
కోర్టు అనేది థర్డ్ పార్టీ. ఎప్పుడు కానీ ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నిక చేసుకున్న వాడే తొలి తీర్పరి, ఆయన తొలి జడ్జి.
అవును.
ఆ స్పీకరు అనేవాడు ఎంత పెద్ద సమర్థుడు అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన రోజాని అసెంబ్లీలో ప్రవేశపెట్టండి అని చెప్తే ఇక్కడ కోడెల శివప్రసాద్ అనేవాడు స్పీకర్గా ఉండి నేను ఫస్ట్, నువ్వు కాదు, నువ్వు నిన్నెవడో ఎన్నుకుంటాడు, నన్ను నేరుగా ప్రజలు ఎన్నుకొని నేను ఇక్కడ స్పీకర్ కుర్చీలో కూర్చున్నా, నేను ప్రధాన న్యాయమూర్తిని. ముఖ్యమంత్రి కూడా అంతే, కోర్టు అనేది తర్వాతది. అలాంటి అభిప్రాయంతో ఆయన పాటికి ఆయన వెళ్ళిపోతే మీరేం చేస్తారు?
చేసేదేముంది, ఉద్యమించటమే.
ఉద్యమించారు కదా మొన్నటి వరకు మీరు అందరూ కలిసి, మిమ్మల్ని ఎందుకు ఈ రాష్ట్ర ప్రజలు సరిగ్గా పట్టించుకోలేదు?
రాష్ట్ర ప్రజలు ఎందుకు పట్టించుకోలేదండి? పాదయాత్రలకు వెళ్ళాము, అవో అనోహ స్పందన వచ్చింది. తిరుపతికి వెళ్తే వచ్చింది. ఇటు అరవల్లి వెళ్తుంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, మొత్తం కృష్ణా జిల్లాలో అనూహ స్పందన వచ్చింది.
రేపు చంద్రబాబు ఇక్కడ రాజధానిని పెట్టలేని పరిస్థితి ఏర్పడిందంటే ఏం చేస్తారు?
అది జరగదండి.
అది ఎట్లా కుదురుద్ది? అది ఎలా కుదిరిద్ది?
ఎలా కుదురుద్ది?
పెట్టలేని వాడు అసలు ఇక్కడ మొదలు పెట్టాడుగా.
మొదలు పెట్టడుగా.
కాదండి, ఇప్పుడు మళ్ళీ ఖర్చులు గిర్చులు అన్నీ మారిపోతాయి, లెక్కలు మారిపోతాయి.
మారిపోతాయి మారిపోతాయి మారిపోయినా కానీ చేస్తాడు, చేయగల సమర్థత చంద్రబాబు గారికి ఉంది.
చేయలేని పరిస్థితి టెక్నికల్గా ఏర్పడితే ఏం చేస్తాడు?
అసలు ఏర్పడదు. ఏదైనా ఏది ఏ కంపెనీతో మాట్లాడాలన్నా, పక్క పక్క దేశానికి వెళ్ళి ఏదన్నా అమౌంట్ తీసుకురావాలన్నా, ఏది చేయాలన్నా chandrababu naidu గారు చేయగలరు. ఈ కొచ్చా జగన్ చేసినట్టు చేయరు.
మొన్న పదమూడు లక్ష అట్లా చెప్పకూడదు, మర్యాదగా మాట్లాడాలి.
అది
ఎందుకంటే అట్లా అనకూడదు.
ఈ పరిపాలన కరెక్ట్ కాదు. ఈ పాలన ఈ పరిపాలన కరెక్ట్ కాదండి. ఇంటే వినొచ్చు, ఈ పరిపాలన కరెక్ట్ కాదుగా. ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు మీరు
ఇప్పుడు మొన్న పదమూడు లక్షలు, మీరు మాటకు మాటే ఉండాలి. పదమూడు లక్షల కోట్ల రూపాయలు మొన్న నేను తీసుకొచ్చాను, ఆరు లక్షల రూప మందికి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయని మొన్న విశాఖలో మూడు నాలుగు తేదీల్లో కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఓ పెద్ద సమ్మిట్ ఏర్పాటు చేశాడు. దాని ద్వారా ఇవన్నీ వస్తాయని ఆయన చెప్పాడు కదా. మరి
వచ్చినాయే పోయినాయి కదండి, వచ్చినాయే పోయినాయిగా.
వచ్చినవి ఏం పోయినాయి?
ఆదాని పోయింది, మరి మన అమర్ రాజా బ్యాటరీ బ్యాటరీ పోయింది. ఇంక ఏ ఈయన వచ్చిన నాలుగు సంవత్సరాల్లో ఏ ఒక్క ఫ్యాక్టరీ వచ్చిందో చెప్పండి.
మరి వాళ్ళ దగ్గర చాలా లెక్కలు ఉన్నాయి, పరిశ్రమలు ఉన్నాయి, ఇవి పరిశ్రమలు వచ్చాయి, వాటన్నిటికీ రిపోర్ట్లు ఉన్నాయి, వాటన్నిటిని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, కావాలంటే ఎవరైనా రావచ్చు, ఇంతకు ముందు కన్నా ఇప్పుడే మేమే ఎక్కువ చేస్తున్నామని వాళ్ళు అంటున్నారు.
నమ్మే పరిస్థితుల్లో లేరు కదండి ఎవరు. ఆయన చెప్పే నమ్మే పరిస్థితుల్లో లేదు.
మరి అలాంటప్పుడు ఇక్కడ అన్ని స్థాయిల్లో మీరు వైసీపీకే ఓట్లేసి గెలిపించిన పరిస్థితులు ఉన్నాయి కదండి, జిల్లా స్థాయి వరకు.
ఈయన జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి ఆయన బాగా చేశాడు, ఆయన్ని మించి చేస్తానన్నాడు కాబట్టి ఈయన చేస్తే గెలిస్తే మనకి న్యాయం జరుగుతుంది అనుకుని మేము ఆయన ఓటేసాం.
మీరు పోయినసారి వేశారైతే?
నేను వేయలేదులే, ఆ మాట ఎందుకులే కానీ
అట్లా కాదండి, మీరు వేసుంటే కదా వేసామని చెప్పగలరు.
మరి లేకపోతే మేము అందరం అయిపోతే ఎట్లా గెలుస్తారు చెప్పండి.
ఓకే. ఆ తర్వాత కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కూడా అన్ని స్థాయిల్లో మళ్ళీ వచ్చిన ప్రతి ఎన్నికకి వైసీపీనే గెలిపించింది ఈ జిల్లా.
ఎలక్షన్ అప్పుడు అతను రాజధానికి వ్యతిరేకత కాదుగా.
అవును,
ఎలక్షన్ అప్పుడు రాజధానికి వ్యతిరేకత.
నేరుగా చంద్రబాబే అన్నాడు, గుంటూరులో చంద్రబాబు అన్నాడు, ఇక్కడ రాజధాని కావాలంటే మీరు ఓటేయండి, నాకు ఓటేయండి అని అంటే గుంటూరు వాళ్ళు గుండు సున్నా పెట్టారు.
అట్లా అనలేదు, అది కాదండి.
అన్నాడు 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 ఏమన్నాడంటే
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, వస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, చంద్రబాబు ఏమో హైదరాబాద్లో కట్టుకున్నాడు, నేను ఇక్కడే ఉండి పరిపాలన చేస్తానని ఇదే రాజధాని అని చెప్పి వచ్చాడు. ఈయన వీళ్ళు ఏమన్నారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి వీళ్ళు ఏమన్నారు, రాజధాని ఇక్కడే ఉంటుంది, లేకపోతే మేము రాజీనామా చేస్తామన్నారు ఆ రోజున. మరి రాజధాని మారుతుంది, వీళ్ళు రాజీనామా చేయలేదు ఎందుకని?
కాబట్టి రాజధాని అనేది ఇక్కడ కీలకాంశము.
అంశం
ఇక్కడ మీకు శాసన రా రాజధానిగా ఉంటే మీకు సరిపో, మొత్తం రాజధాని ఇక్కడే కావాలి.
ఆ?
అవును,
మొత్తం రాజధానికి ఇక్కడ పెట్టాలంటే పెట్టుబడులు చాలా అవుతాయి, అది నా వల్ల కాదు అని ఆయన అంటున్నాడు.
ఒక్కసారిగా ఎవరు చేయమన్నారు సార్?
ఇక్కడ బోర్డు అంత ఇన్కమ్ ఉందండి, రెవెన్యూ బోర్డు అంత ఉంది. ఎందుకు కాదు? దీన్ని రాజధాని రాజధాని సంపాదించుకుంటుంది రాజధాని నిర్మాణానికి.
మరి దాన్ని పెట్టుబడి పెడితేనే కదా రాజధాని అయ్యేది.
ఏంటి పెట్టేది? ఇంతకు ముందు పెట్టాడు ఆయన, ఎన్ఆర్ఐలకి ప్లాట్లని ఇవని ఇవని చేశాడు. చేసినప్పుడు ఎంత ఇన్కమ్ వచ్చింది? రెండు వేల కోట్లు వచ్చింది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటున్నది ఏంటంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ప్రభుత్వానికి సంబంధించిన, ఇప్పుడు ఒక హాస్పిటల్ కట్టారు మంగళగిరిలో, మంగళగిరిలో పబ్లిక్ ప్రాపర్టీలు కట్టారా ప్రైవేట్ ప్రాపర్టీలు కట్టారా? ఆసుపత్రి కట్టింది కేంద్ర ప్రభుత్వం కట్టింది కదా, ఇక్కడ అలా చేయొచ్చా అని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
కేంద్ర ప్రభుత్వం ఇక్కడ కేంద్ర ప్రభుత్వం
ఆసుపత్రి కట్టింది మంగళగిరిలో.
హాస్పిటల్ కట్టింది సార్, మంగళగిరిలో కట్టింది.
ఏ ఏ ఏ ల్యాండ్లో కట్టారు?
అభివృద్ధి అభివృద్ధి అనే అభివృద్ధి అనేది
ల్యాండ్ ఏది? ల్యాండ్ ఎవరిది? ల్యాండ్ ఎవరిది చెప్పండి.
సార్ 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 రైతులది.
ఏది?
ఇది
మంగళగిరి ప్రభుత్వం, మంగళగిరిలో ఆసుపత్రి.
ఏది నిమ్సా? నిమ్సా నిమ్స్ గవర్నమెంట్.
గవర్నమెంట్
అలాగే కట్టాలి. ప్రభుత్వ ప్రాపర్టీ అంటే ప్రభుత్వ స్థలాల్లో కట్టాలి తప్ప ప్రైవేట్ స్థలాల్లో కట్టకూడదు అనేది ఆయన చెప్పిన మెయిన్ కంప్లైంట్, ఇంకేం లేదు.
మరి ఆ కంప్లైంట్ అసెంబ్లీలో చెప్పొచ్చు కదండి. ముప్పై మూడు వేల ఎకరాలు ఇస్తే నాకు ఎస్ఎస్ అని చెప్పి అంటాం ఎందుకండి?
చెప్పచ్చు కదండి, అప్పుడు చెప్పచ్చుగా. మరి
ఆ తర్వాత ఆయన నేను నా కంప్లైంట్ ఇదే, అందుకని నేను ఇక్కడి నుంచి దాన్ని ఇక్కడే మొత్తం
ప్రజ అంటే ప్రజల్ని నీ స్వార్థం కోసం మోసం చేస్తావా ఏంటి? ప్రజల్ని
స్వార్థం ఏముంది దీనిలో?
స్వార్థమే అది.
ప- పచ్చి స్వార్థం కదా ఇది.
ఏముంది
అసెంబ్లీలో నాకు ముప్పై మూడు వేల ఎకరాలు అక్కడ ఇస్తే తీసుకో తీసుకోండి అని చెప్పి అన్నాడు కదండి.
కావాలంటేనే మేము అందరూ, నేను ఇచ్చాను, ఐదు ఎకరాలు ఇచ్చా.
ముప్పై మూడు వేల ఎకరాలు ఇయటం నా నాకు కూడా ఇష్టమే, అక్కడ రాజధాని కట్టడం అని చెప్పి అన్నాడు ఆ రోజు. మరి ప్రజలు
ఇక్కడ?
అసెంబ్లీ సాక్షిగా అన్నాడు.
రైతులు ఇచ్చారు.
జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మెయిన్ కంప్లైంట్ ఏంటంటే ఒక రాజధానికి లక్ష కోట్లు అవుతుంది,
అభి
అరే ఆ రోజు తెలీదా అతనికి?
అవుతుంది
ఆ రోజు తెలీదా?
నేను ఒక ఒక్క
అవుతుంది నా దగ్గర ఉన్న
ఆ రోజు తెలీదా?
మీకు ఒక సమాధానం
అసెంబ్లీలో ఆయనకి తెలీదా?
అవకాశాన్ని బట్టి.
చెప్తానండి.
చెప్పండి.
అభివృద్ధి అనేది నిరంతరాయంగా జరిగే ప్రక్రియ. అది రెండు వందల సంవత్సరాలు రెండు వందల సంవత్సరాల నుంచి హైదరాబాద్ అభివృద్ధి చెందింది. ఈ రోజుకి ఈ రోజు మాకు అమరావతి అభివృద్ధి చేయమని మేము అంటలా. నువ్వు ఐదు సంవత్సరాలు చేసి అభివృద్ధి పక్కకు తొలితే తర్వాత నువ్వు నువ్వు అభివృద్ధి చేసావు నిన్నే అనుకుంటామేమో. తర్వాత ఐదు సంవత్సరాలు నువ్వు అభివృద్ధి చేయి, తర్వాత వచ్చిన వాళ్ళు వాళ్ళే అభివృద్ధి ఫలాలు అనుభవిస్తా అభివృద్ధి చేస్తూ ఉంటారు.
అభివృద్ధి నిదానంగా నిదానించవా?
ఒక్కళ్ళు నువ్వే అభివృద్ధి చే చేయకోకుండా నాశనం చేసి అభివృద్ధి ఫలాలు రావాలంటే ఎట్టొస్తాయండి?
అడుగు, నువ్వు నీ పదివేలు ఏం ఆగలే, మేము తెప్పిస్తాం.
ఇప్పుడు వికేంద్రీకరణ, ఇప్పుడు దీనిలో రెండు లాభాలు ఉన్నాయి రాజధాని అనే దాన్ని బయటికి తీస్తే.
ఇప్పుడు ఆయన అభిప్రాయం చెప్పాడు.
ఒకటి ఏంటంటే ఇక్కడ లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం లేదు. రెండోది రెడీమేడ్గా ఉన్న ఒకానొక విశాఖను రాజధాని చేసుకోవచ్చు. మూడోది అభివృద్ధి అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుంది అని అంటున్నారు.
చెప్తున్నాడు. ఆ ప్రభుత్వం
దాన్ని మీరు అర్థం ఎందుకు చేసుకోరు?
అభివృద్ధి వికేంద్రం చేయమనండి, పరిపాలన వికేంద్రం వద్దు.
ఇది ఇక్కడే రాజధాని కావాలి అనే దాన్ని, ఇక్కడే రాజధాని కావాలి అనే దాన్ని స్వార్థం కాదా?
ఓటర్గా నీకు జిల్లాలో
ఎట్లా స్వార్థం అవుతుంది? ఐదు ఎకరాల పొలం ఇచ్చి ఇరవై ఎకరం ఇరవై ఐదు సెంటు తీసుకున్నాం మేము.
ఓకే
తద్వారా మూడు మూడు ఎకరాలు డెబ్బై ఐదు సెంటు గవర్నమెంట్కి ఇచ్చాము.
ప్రజాభిప్రాయ సేకరణ అండి ఇది.
ఓకే.
ఎక్కడున్నా నువ్వు ఓటర్గా చెప్పొచ్చు నీ అభిప్రాయం.
దేన్ని నమ్మించాం? అభివృద్ధి చేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
మీ మీరే సీఎం అయితే పబ్లిక్ ప్రాపర్టీలో ఒక పబ్లిక్ అసెట్ని నిర్మిస్తారా, లేకపోతే ప్రైవేట్ ప్రాపర్టీలో పబ్లిక్ అసెట్ నిర్మిస్తారా? ఇప్పుడు ఒక రైల్వే స్టేషన్ కట్టాలనుకున్నారండి, మీరు కేంద్ర రైల్వే మంత్రి, ఓ పది మంది దగ్గర స్థలాలు తీసుకొని కడతారా, ప్రభుత్వానికి ఎక్కడుందో అక్కడ తీసుకొని కడతారా?
అది ముందు నిర్ణయం తీసుకోవాలి కదండి.
అది నిర్ణయించిన బట్టి ఉంటుంది. అదొకటి
అది తప్ప కాదా?
తప్పు కాదు.
ఏది పబ్లిక్
ఇప్పుడు వీళ్ళు ఇచ్చారుగా, మరి ముందు చెప్పలేదు, ముందు మీరు ఇయ్యడం తప్పు అని అన్నట్టయితే మేము మెలగొడుకు
ఆ తప్పుని ఆ తప్పుని నువ్వు తప్పని చెప్పలేదు కదా సార్. తప్పును తప్పని చెప్పలేదు కదా.
ఆయన తర్వాత
వ్యవసాయం చేసుకునేవాళ్ళం.
తప్పుని నువ్వు తప్పని ఒప్పుకున్నట్టయితే మేము ఒప్పుకునేవాళ్ళం.
కాదు కాదు లే లేటుగా గ్రహించాడేమో ఆయన. నా పరిపాలన వచ్చాక ఆయనకు విషయం అర్థమయ్యి గ్రహించాడేమో.
ఈలో ఈ లోపు జాగ్రత్త నష్టం జరిగిపోయింది. ఈ లోపు ఎంత నష్టం జరిగిపోయింది?
తప్పు నష్టం జరిగిపోయింది, మాకు నష్టం జరిగిపోయిందిగా, మా రైతులకి నష్టం జరిగిపోయిందిగా.
అప్పటికే మీకేం నష్టం చేయను, ఇక్కడ రాజధాని యాజ్ it ఈజ్గా ఉంటుంది, నాకు అక్కడ రెడీమేడ్గా ఉంది కాబట్టి. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి సార్. మీరు ఒక ఒక మీ కుటుంబ పెద్ద, ఇక్కడ ఇల్లు కట్టుకుందామా అక్కడ ఇల్లు కట్టుకుందాం, రెడీమేడ్గా ఉన్న ఇల్లు ఇంటికి పోదామా అని మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీరైతే ఏం చేస్తారు
మరి ఇప్పుడు ఈ నిర్మాణాలు మొత్తం ఈ ఖర్చు అంతా ఏం చేయాలి మరి?
మరి? ఈ పెట్టుబడుల్ని, ఈ నిర్మాణాలని ఏ ఇప్పుడు చంద్రబాబు మీద మొన్న ఈ మధ్య ఒక కామెంట్ చేశారు, చెప్పేంటంటే ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు తాత్కాలిక సచివాలయం కట్టడానికే ఖర్చు చేశాడు ఈయన.
అరే ఈ ఖర్చు అంతా ఏం చేయాలండి? ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి జరిగింది.
ఇదే పర్మనెంట్గా సచివాలయం కట్టడంలో భాగంగా కేసీఆర్ అనేవాడు ఆరు వందల తొంభై కోట్లతోనే ముగించాడు. తాత్కాలికానికే ఇలా ఖర్చు పెట్టేవాడు రేపు శాశ్వతంగా కడితే ఎంత ఖర్చు పెడతాడు అని అడుగుతున్నారు సోషల్ మీడియాలో. దీనికి మీరేమంటారు?
మేము చెప్పేది ఏం లేదండి, రేపు మేము ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్నాం, దాని ద్వారా చెప్తాం.
ఓకే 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 ఇక్కడున్న ప్రజలు దాదాపు మేము ఓటుతోనే రేపు తీర్పు చెప్పబోతున్నాం, ఇందులో వేరే మార్పు లేదు.
ప్రజలు ఎదురు చూస్తున్నారు.
మీరు ఎన్ని డొంక తిరుగుడు క్వశ్చన్లు వేసినా కానీ లాస్ట్కి మా సమాధానం రేపు ఓటుతో చెప్తామని వీళ్ళందరూ ఘంటాపథంగా చెప్తున్నారు.
ఓటు ఓటు అనే ఆయుధంతో.
అంతే, ఇక్కడ దీనిలో ఇంక అంతకన్నా మనం మాట్లాడడానికి ఏం లేదు. ధన్యవాదాలు, thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.